సో ఈ మధ్యకాలంలో బొటాక్స్, ఫిల్లర్స్ ఇవన్నీ కూడా ఎక్కువగా అందరూ తీసుకుంటూ ఉన్నారు కదా.
Mhm.
మీ దగ్గరకు వచ్చిన క్లయింట్స్ ఎవరు ఉన్నారు, పేషెంట్స్ ఎవరైనా ఉన్నారా మ్యామ్ అలా?
Yeah yeah so it is commonly done, especially not only for కాస్మెటికే కాదు, రెప్పలు ఎక్కువ కొట్టుకోవడము ఇలా ఉంటుంది, బ్లెఫరోస్పాజమ్స్ అంటాము.
హ్మ్. హ్మ్.
అండ్ హెమీఫేషియల్ స్పాజమ్స్, ఒక సైడ్ ఒక ఫేస్ అంతా అదురుతూ ఉంటుందని వస్తూ ఉంటారు. ఇవి మెడికల్ రిలేటెడ్ కండిషన్స్, వాటికి కూడా బొటాక్స్, ఫిల్లర్స్ ఇస్తాం.
ఆ! ఓకే.
అవి ఎక్కువ చేస్తూ ఉంటాం. అంటే మెడికల్ రిలేటెడ్. కాస్మెటిక్ కూడా చేస్తాము. That is about రింకిల్స్కి, డార్క్ సర్కిల్స్కి and also blepharo related, blepharochalasis related అట్లాగా.
హ్మ్. అందరికీ నీడ్ ఉంటుందా మ్యామ్ ఇది? ఈ బొటాక్స్, ఫిల్లర్స్ అనేది వ- వచ్చిన వాళ్ళందరికీ మీరు చేస్తారా, సజెస్ట్ చేస్తారా?
ఇది ఆప్షనల్.
ఈ ఏజ్కి అవసరం లేదని?
సజెస్ట్ చేస్తాము, because Botox and fillers are temporary solutions కదా.
హ్మ్.
Permanent is again blepharoplasty surgery నేను చెప్పినట్టుగా.
హ్మ్.
So we give the that option. కొందరు టెంపరీగా చేయించుకునే వాళ్ళు, లైక్ ఏదైనా ఇంపార్టెంట్ ఫంక్షన్ ఉంది, ఇమీడియట్గా చేసుకోవాలి, తర్వాత వస్తాం అట్లా పోస్ట్పోన్ చేయాలి సర్జరీ అనుకునే వాళ్ళు బొటాక్స్ ఫిల్లర్స్కి వెళ్తారు.
సో బ్లెఫరోప్లాస్టీ అనేది ఇన్ కేస్ టూ సైడ్స్ చేసుకుంటే గనక జనరల్గా ఇంకా Permanent.
That's permanent solution. Both sides చేస్తే లుక్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది.
కొంచెం బిగ్ ఐస్ గురించి అది చేయించుకుంటూ ఉంటారా లేకపోతే చాలా
నో, రింకిల్స్ అండ్ ఫోల్డ్స్కి, I ఫోల్డ్స్కి, Age related excessive folds వచ్చేస్తాయి కదా, that gives old age look, elderly look ఇస్తుంది.
okay. ఓకే.
సో అది తీయడం వల్ల, ఎక్సెస్ స్కిన్ అవి తీయడం, టైట్ స్కిన్ అవ్వడం వల్ల టెన్ ఇయర్స్ యంగర్ కనిపిస్తారు.
ఓ.
That is the benefit of this, beauty of this surgery.